హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. పండక్కి మనం నా దేవుడికి నైవేద్యం కోసం pongal చేస్తాం కదా, మీరు ప్రతిసారి ఎలా చేస్తారు? ఈసారి ఈ విధంగా చేసి చూడండి. ఈ విధంగా చేసే వాళ్ళైతే వదిలేయండి, చెయ్యని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఇంతకీ ఈ విధంగా ఈ విధంగా ఏ విధంగా అంటే సగ్గుబియ్యం వేసిందనమాట. మా పాల ఆవిడ చెప్పారు, మీరు pongal ఎలా చేస్తారమ్మా అంటే ఇలా చేస్తారంటే ఈసారి సగ్గుబియ్యం వేసి చేయండి, సూపర్గా ఉంటుందని చెప్పారనమాట. అలాగే చేశాను. ఆవిడ చెప్పినట్టే బ్రహ్మాండంగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్. నాలుగు లీటర్ల పాలు తీసుకున్నాను నేను, పాలల్లోనే ఉడికిచ్చాను, మొత్తం నీళ్ళు అసలు కలపలేదండి. ఇద్దండి సగ్గుబియ్యం నానబెట్టి అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఒక అరగంట చక్కగా నానిన తర్వాత పాలు బాగా మరిగాక ఆ సగ్గుబియ్యం అందులో వేసేసాను అనమాట. తర్వాత దీంట్లో శనగపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నాను, శనగపప్పు కూడా కలిపేసాను అనమాట. నాలుగు లీటర్ల పాలు ఎందుకు తీసుకున్నాను అంటే చుట్టుపక్కల వాళ్ళు మాకు మా పక్క నైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా పండగంటే, అందుకనమాట. తర్వాత ఇదిగో ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు అంటే ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుంది అనుకోండి, ఒక అర కేజీ బియ్యం అనుకోండి. అర కేజీ బియ్యం నేను ఇప్పుడు బాస్మతి బియ్యంతోనే చేస్తానండి. pongal ఎప్పుడు చాలా బాగుంటుంది. ఈ టిప్ కూడా నాకు సుధా చెప్పిందనమాట, మా ఫ్రెండ్ గోవాలో ఉంటుంది కదా తను, తను చెప్పింది బాస్మతి బియ్యంతో చేస్తే బాగుంటుంది Lakshmi అనేసి. అందుకని అప్పటి నుంచి మ్యాక్సిమం బాస్మతి బియ్యంతోనే చేస్తానన్నమాట. సరే, బియ్యం కూడా కడిగేసేసి వేసానండి సన్న మంట మీద. ఒకరోజు టైం పట్టుద్ది కదా ఉడకడానికి, శుభ్రంగా ఉడికేస్తుంది అనమాట చిన్నగా. మామూలుగా pongal చాలా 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 రకాలుగా చేస్తూ ఉంటారు. పెసరపప్పు వేస్తారు, శనగపప్పు వేస్తారు, రెండు కలిపి వేస్తారు, బియ్యంతో చేస్తారు. I mean sorry, బియ్యం కాదు, మన ఏంటి బెల్లంతో చేస్తారు, చక్కెరతో చేస్తారు, రెండు కలిపి కూడా చేస్తూ ఉంటారు తెలుసా. సరే, అవి కొంచెం ఉడికేసిన తర్వాత ఇదిగో యాలకులు చక్కగా పొడి చేసేసాను. యాలకుల పొడి కొందాం కొందాం అనుకుంటానే అలానే సగ చేస్తున్నాను కానీ పొడి మాత్రం కొనట్లేదండి, కొనాలి. ఇద్దండి పొడి కూడా కలిపేశానండి. ఇంకేంటి, వీటిల్లో ఈ పొడి కూడా కలిసిన తర్వాత వచ్చే సువాసన అబ్బా చెప్పలేదన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది అసలు. యాలకులు యాలకులే మంచి వాసన. అది ఇంకా వేసామంటే దాంట్లో పాలల్లో ఉడికి శనగపప్పు ఇవంతా మంచి మంచి బాస్మతి బియ్యం, దాని వాసన కూడా చాలా బాగుంటుంది కదా చక్కగా. సో ఇదండి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి చక్కగా.
ఏంటి ఇదేంటి పాలల్లో ఉడికితే ఏంటంటే మీరు సాయంత్రం కాదు కదా రేపొద్దున బయట పెట్టేసి ఉంచినా కానీ గట్టి పడదండి. అదే నీళ్ళల్లో ఉడికితే గట్టి అయిపోతుంది. తర్వాత కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను. మా వారు ఎప్పుడు అంటూ ఉంటారు, మా అమ్మ ఎప్పుడు పొంగల్లో పచ్చి కొబ్బరి వేస్తారు, మా అమ్మ ఎప్పుడు పొంగల్లో పచ్చి కొబ్బరి వేస్తారు అనేసి. సరేలే అని చెప్పేసి వేశాను. మా అమ్మ కూడా వేసేవాళ్ళండి చిన్నప్పుడు, మాకు బాగా గుర్తు. ఆ కొబ్బరి ముక్కలు ఎంజాయ్ చేస్తే తినేవాళ్ళు అనమాట. ఇదొక రకం, ఇది చిన్నప్పటి జ్ఞాపకాలు జ్ఞాపకం వస్తాయని చెప్పి ఇలా చేశాను ఈసారి. సరే కొబ్బరి ముక్కలు కూడా వేసేసాను కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇంకా జీడిపప్పు, మన ఎండు ద్రాక్ష రెండు నేతిలో వేయించేసానండి. వేయించి కాసేపు పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకంటే వెంటనే వేయలే, అసలైంది ఇంకా వేయలేదు కదా. ఏంటి అన్నీ వేసాం, పాలేసాం, బియ్యం వేసాం, పప్పు వేసాం, కొబ్బరి వేసాం, అదేసాం, ఇది వేసాం, మరి బెల్లమా చక్కెర ఏదో ఒకటి వేయాలి కదా, తీపి కదా ఇది. సో నేనైతే బెల్లంతో చేస్తున్నానండి. బెల్లం పొడి దొరకలేదు అంటే ఎతకలేదనుకోండి, గడ్డనే కాస్త అది ఇది వేసి గట్టిగా కొట్టి కొంచెం ముక్కలు చేసి ఆ ముక్కల్నే వేసాను. సరేలే దాంట్లో పడేస్తే కరిగిపోద్ది, ఎవరి కోసం కరగకుండా ఉంటుందని చెప్పేసి దా ముక్కలే వేసాను అనమాట. ఇదండి జీడిపప్పు అయ్యాక, ఎందుకంటే కిస్మిస్ తొందరగా ఇదైపోతుంది కదా, అందుకని కొంచెం లేటుగా వేస్తామంట ఫ్రై చేయటానికి. ఇదిగోండి ఈ మాత్రం ముక్కలు కొట్టగలిగాను అన్నమాట రాయితోటి. వేసేసాను. మళ్ళీ ఒక ఇది ఒక ఐదు నిమిషాలు పట్టిందిలేండి అది కరగడానికి, ఒక్కొక్క ముక్క అయితే కరగల లాస్ట్ వరకు. సరే మొత్తానికి కరిగిన దాకా ఇది తిప్పుతూనే ఉన్నా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు అవి వేసేయడమే. ఇంకేంటి, ఎంత ఎక్కువ వేసుకుంటే ఇలా లాగేస్తా తప్పిస్తే తక్కువ అని మాత్రం అనిపించదు పొంగల్లో కదా. నైవేద్యానికైతే ఎప్పుడైనా గుమగుమలాడుతూ ఆ దేవుడి దగ్గర పట్ పెట్టామనుకోండి, అది మనకు ఎంత తృప్తిగా ఉంటుంది కదా. దేవుడు కూడా మన అంటే I mean భలే హ్యాపీగా ఫీల్ అయ్యాడన్న ఫీలింగ్ మనకే వస్తుంది ఆ నైవేద్యం ఎత్తుకెళ్ళి పెడతా ఉంటే అక్కడ దేవుడి దగ్గర. ఇద్దండి అది కరగడం కోసం అది తిప్పుతా ఉన్నానమాట సన్నని మంట మీద. అదండి చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూసారా, అవి లాస్ట్లో తీసి పడేసారు అనుకోండి, కరిగినంత వరకు కరిగి మిగతా తీసి పడేసా, కానీ తీపి సరిపోయిందండి. ఏంటి చాలామంది అంటారండి పాలలో ఇది దీంట్లో బెల్లం వేస్తే విరిగిపోతుంది అనేసి. బాగా అన్నము అదే రైస్ ఉడికేసిన తర్వాత వేస్తే, పప్పు కానీ ఏది కానీ ఉడికేసిన తర్వాత వేస్తే పాలు విరగవండి. తర్వాత ఎంత నెయ్యి వేసుకుంటే అంత మజా వస్తుంది. లాస్ట్లో వేస్తానండి నేను నెయ్యి, ఎందుకంటే ఆ సువాసన పోదు. ముందే వేసామనుకోండి దీంట్లో ఉడికేసి ఉడికేసేసి రుచి తెలుస్తుంది కానీ వాసన అంత తెలియదు అనమాట. అందుకని నేను ఎప్పుడైనా సరే లాస్ట్లో కలుపుతాను నెయ్యి.
ఇదిగోండి, ఇది అసలైంది కర్పూరం. పచ్చకర్పూరం గురించి ఎంతమందికి ఏ విధంగా తెలుసండి? పచ్చకర్పూరం అంటే మనం ఇప్పుడు తీపి తిన్న తర్వాత చాలామందికి నులి పురుగుల సమస్య ఉంటుందన్నమాట. తీపి తినంగానే అవి ఇబ్బంది పెడతా ఉంటాయి. అలా ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి, జీర్ణశక్తి పెరగడానికి పచ్చకర్పూరం బాగా ఉపయోగపడుతుందన్నమాట. సో స్వీట్లల్లో అందుకని కంపల్సరిగా లడ్డూలల్లో కానీ పొంగల్లో కానీ ప్రతి దాంట్లో పచ్చకర్పూరం ఎందుకు వేస్తారు అంటే అందుకు, ప్లస్ మంచి గుమగుమ కోసం అన్నమాట. లాస్ట్ ఐటెం కూడా వేసేసానా చక్కగా. సూపర్ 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 pongal అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇది నేను సంక్రాంతికి చేశానండి, ఇప్పుడు ఉగాదికి ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మొత్తానికైతే దేవుడికి నైవేద్యం పెట్టడానికి బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. అదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి ఇదొక వెరైటీ అయిన pongal దేవుడికి నైవేద్యం పెట్టండి. మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత అనిపిస్తుంది అవును కదా భలే ఉంది అనేసి. ఏమంటారు? టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. తప్పకుండా ఉంటాను. మీ లక్ష్మీరావు.